బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ప్రభావంతో కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతాల్లో గాలులు తీవ్రంగా ఉండటంతో పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు కూలిపోయాయి. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. Koneru Revathi centre, bus stand centre, జిల్లా కోర్టు సెంటర్లో రోడ్లపై భారీగా వర్షపు నీరు నిలిచింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు పామరు నియోజకవర్గం వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పామరులో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. దీంతో పాదచారులు, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక అవనిగడ్డ నియోజకవర్గంలోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. దివిసీమలో కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై మోకాళ్లలోతు వరద నీరు చేరింది. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతుండటంతో జిల్లాలోని అన్ని స్కూళ్లకు సెలవు ప్రకటించారు కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ. భారీగా వర్షాలు కురుస్తుండటంతో జిల్లా కలెక్టర్ అధికారులను అప్రమత్తం చేశారు.